అది జాతీయ రహదారి. ఖరీదైన కార్లు దూసుకొస్తాయి. ఇలా దిగిన వెంటనే భారీ వస్తాదులు ఆ వాహనాల చుట్టూ ముడతారు. కారులో నుంచి అందమైన అమ్మాయి దిగుతుంది. దానికి ఎదురుగా మరికొన్ని ఖరీదైన వాహనాలు వస్తాయి. అలాగే వస్తాదులు చుట్టుముడతారు. టిప్టాప్గా ఉండే ఓ యువకుడు సూట్ కేసుతో దిగుతాడు. అటువైపు ఇటువైపు వస్తాదులు మోహరిస్తారు. ఆ యువకుడు వద్ద ఉన్న సూట్ కేసును ఆ యువతి తీసుకుంటుంది. తెరిచి చూసేసరికి ఒక్కసారిగా మనం షాక్ అవుతాం. ఆ సూట్ కేసులో ఉన్నవి ఏంటో తెలుసా? బంగారం ఉంగరాలు, ఆపై ప్రేమకు చిహ్నమైన గులాబీ పువ్వు. ఈ కార్ల హంగామా చూసి మనం ఏదో డాన్ల మధ్య డీల్ అనుకుంటాం. అది ప్రీ ఎంగేజ్మెంట్ shoot అట. అది చూసి షాక్ అవ్వడం అందరి వంతు అవుతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతోంది. ప్రీ ఎంగేజ్మెంట్ shoot ఇలా ఉంటే wedding shoot ఎలా ఉంటుందోనని నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వివాహాల తీరు మారింది. ముఖ్యంగా ఈవెంట్ ఆర్గనైజేషన్ పేరిట వివాహాల వ్యవస్థలోనే సమూల మార్పులు వచ్చాయి. అప్పట్లో మూడు రోజుల పెళ్ళుండేది. కానీ ఇప్పుడు మూడు గంటల్లోనే తంతు పూర్తవుతుంది. దానికి కారణం లేకపోలేదు. మనిషి యాంత్రీకరణ జీవితం ఈ పరిస్థితికి కారణం. సమయాన్ని ఎవరూ వృధా చేసుకోవడం లేదు. వస్తున్నారు, వధువరులను ఆశీర్వదిస్తున్నారు, విందుంటే ఆరగించి వెళ్ళిపోతున్నారు. దీంతో వివాహాల్లో నాటి సందడి ఉండడం లేదు. అందుకే ఇప్పుడు ఈవెంట్లు వివాహాల్లోకి ప్రవేశించాయి. వాటి ద్వారా ఎంతో కొంత సందడి ఉంటుంది. ముఖ్యంగా Pre wedding shoot అనేది గ్రామీణ ప్రాంతాలకు సైతం పాకింది. ఖచ్చితంగా ప్రతి వివాహానికి ఇప్పుడు Pre wedding shoot ఉండాల్సిందే. పర్యాటక ప్రాంతాలు, బీచ్లలో ఎక్కువగా ఈ షూటింగ్లు కనిపిస్తున్నాయి. వధూవరుల అభిరుచులకు తగ్గట్టు సరికొత్త రీతిలో ఈ షూట్లు చేస్తున్నారు ఫోటోగ్రాఫర్లు. అచ్చం సినిమా మాదిరిగానే ఎంత మాత్రం తగ్గకుండా, ఖర్చుకు వెనకడుగు వేయకుండా ఇలా Pre wedding షూట్లు తీస్తుండడం విశేషం. ప్రస్తుతం ప్రతి గ్రామానికి వీడియోగ్రాఫర్ అందుబాటులో ఉంటున్నారు. ఇదో లాభసాటి ఉపాధి మార్గంగా కూడా నిలుస్తోంది. అయితే ఏకంగా సినిమాలకు తలదన్నే రీతిలో Pre wedding షూట్లు తీస్తుండడం విశేషం. అచ్చం మాఫియా డాన్ల తరహాలో తాజాగా తీసిన ఈ వీడియో వైరల్ అవుతోంది. ఎంగేజ్మెంట్ ఈ తరహాలో ఉంటే వివాహానికి ఏ తరహాలో ప్లాన్ చేస్తారోనన్న చర్చ అయితే నడుస్తోంది.